పిఠాపురం మహారాజా వారి 60వ వర్ధంతిని ఆయన తనయుడు రాజా రావువెంకట మహిపతి రామరత్న రావు బహదూర్ సమక్షంలో శ్రీ సంస్థానం సత్రం కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీరాములు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సంస్థానం నిర్మాణం చేసినప్పుడు దాని మెయింటెనెన్స్ నిమిత్తం 570 ఎకరాల భూమిని రాయడం జరిగిందని తెలియజేశారు. పంట భూమి నుండి వచ్చే ఆదాయంతో ఉన్నత చదువులు చదువుతున్న విద్యార్థులకు భోజన సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం రాజావారి 60వ వర్ధంతి సందర్భంగా పేదలకు, అంగవైకల్యం గలవారికి, వృద్ధులకు వస్త్రాల పంపిణీ, అన్నదానం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సంస్థానం సత్రం శ్రీ పిఠాపురం మహారాజుల వారు స్థాపించి ఉన్నారు. ఈ వ్యవస్థ స్థాపించినప్పుడు ఈ దేవస్థానమును, ఈ సత్రమునకు 511 ఎకరాల భూమి ఉంది. ఆ భూమి మీద వచ్చే ఆదాయంతో పేద విద్యార్థులకు, డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కు, పాలిటెక్నిక్ కాలేజ్ స్టూడెంట్స్కు, జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పి రాసి ఉన్నారు. ఆ రాసిన శాసనం ప్రకారంగా మేము ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తున్నాము. అలాగే రాజాగారి వర్ధంతి సందర్భంగా పేదలకు బట్టల పంపిణీ చేయటం, వారికి భోజనాలు ఏర్పాటు చేయటం జరుగుతున్నది. ఇది అనాదిగా వచ్చుతున్న ఆచారము కాబట్టి గమనించగలరని కోరుతున్నాము.